హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా పల్లీలతో చాట్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం అయితే నేను ఇక్కడ ఒక కప్పులో ఇలా పల్లీలు తీసుకున్నాను, చూసారు కదా. సో దీన్ని అయితే ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి వేసేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని వీటిని నానబెట్టేసుకోవాలి. ఇవి ఫోర్ అవర్స్ అయితే త్వరగా నానుతాయి. మీకు త్వరగా ఇంకా త్వరగా నానాలి, ఇన్స్టెంట్గా చేసుకోవాలి అంటే వన్ అవర్ వేడి నీళ్ళలో నానితే, వేడి నీళ్ళలో వేస్తే ఇంకా త్వరగా నానుతాయండి. సో ఇక్కడైతే నేను ఫోర్ అవర్స్ ఇలాగా నానబెట్టేసుకున్నాను. ఇవి నానిన తర్వాత ఇలాగా టూ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసిన వాటర్ అనేవి వంపేసుకొని మళ్ళీ ఇంకొన్ని వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. సో దాన్ని కూడా ఇంకొకసారి కడిగేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ వాటర్ ఇందులోకి ఇవన్నీ కూడా నిండేంత వరకు పోసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వీటిని ఉడకనిచ్చేసేయాలి. మనకి నానాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి ఇవి. సో మీకు కావాలంటే కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక బౌల్లో వేసుకున్నాను. తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి ముందే. సో ఇలా మనకి సాల్ట్లో ఉడకడం వల్ల మనకి సాల్ట్ అనేది తర్వాత వేయాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని దీన్ని అయితే బాగా ఉడికేంత వరకు ఉడకనిచ్చేసుకోవాలి. ఈ రెసిపీ అనేది వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ తింటే చాలా బాగుంటుంది, కారం కారంగా. మనం ఇక్కడైతే ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి, చూసారు కదా, వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నానిన పల్లీలని మనం పక్కన పెట్టేసుకుందాం. సో ఇక్కడైతే చూసారు కదా, మనం ఇలా స్మాష్ చేయగానే స్మాష్ అయిపోయినాయి. సో వీటిని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగ మనం వాటర్ అసలు లేకుండా ఇలా బౌల్లోకి ఇలా వేసేసుకోవాలి. ఇవి రెసిపీ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇలాగా కొత్తిమీర, అలాగే కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సో వీటిని కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇక్కడ టమాటాలు కూడా వేసేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా కలిసేంత వరకు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఒక చిన్న చిన్న బౌల్ లాంటిది తీసుకోండి. ఒక చిన్న బౌల్ కానీ చిన్న గిన్నె లాంటిది తీసుకొని ఇందులోకి అరచెక్క నిమ్మరసం అయితే దీన్ని పిండుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నాను కదా, హాఫ్ నిమ్మకాయ తీసేసుకొని ఇలాగా ఇలా నిమ్మరసం అంతా పిండేసుకుంటున్నాను ఈ బౌల్లోకి. ఇలా బౌల్లోకి మొత్తం నిమ్మరసం పిండేసుకున్న తర్వాత ఇందులోకి మనం కారం అయితే యాడ్ చేసేసుకోవాలి.
సో ఇక్కడ కారం అనేది మనం హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. మీరు రుచికి సరిపడినంత యాడ్ చేసేసుకోండి. ఇలా నిమ్మకాయలో మనం కారం వేయడం వల్ల పచ్చివాసన అనేది రాదు. సో ఇలా వేసేసుకొని దీన్నంతా బాగా కలిసేంత వరకు ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మనం ఏదైతే చాట్ రెడీ చేసేసుకున్నామో పల్లీలతో దానిలోకి ఇది కూడా వేసేసుకొని చుట్టూరా వేసేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేంత వరకు. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం కలిపేసుకుంటే మనకి పల్లీల చాట్ రెడీ అయిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని మీరు ఒక చిన్న చిన్న బౌల్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్ ఐటమ్కి. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఈ పల్లీల చాట్ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.